నిన్నటి దినం ఉదయం 10 గంటలకు చిగిచెర్ల Dharmavaram రోడ్లో మా సైట్ సూపర్వైజర్ వాళ్ళు రోడ్ వర్క్ పనిచేస్తూ ఉంటే Paritala Sriram అనుచరులు వచ్చి అక్కడ పని చేస్తున్న పని సూపర్వైజర్ని ఇక్కడ పని చేయొద్దు, మేము చేయాలని చెప్పి మా వాడిని కొట్టి వాళ్ళు దౌర్జన్యం చేశారు. నేను అదే రూట్లో Dharmavaram వెళ్తున్నప్పుడు ఆ 15 నిమిషాలు అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఇష్యూ చూసి గట్టిగా చెప్పాను వాళ్ళకు వీళ్ళకు గలాటు చేసుకోవద్దండి, అనవసరం అని చెప్పి ఇద్దరికి సర్ది చెప్పి నేను వెళ్ళిపోవడం జరిగింది. Dharmavaram కి వెళ్ళిపోయి అక్కడ పని చూసుకొని 1 గంటకంతా anantapuram వచ్చాను. కానీ నేను వెళ్ళిపోయిన తక్షణమే దాదాపు రామగిరి కనగానపల్లి నుంచి ఒక 150 మంది కార్యకర్తలు Dharmavaram వచ్చారు. దాంతోపాటు వైసీపీ కార్యకర్తలు కూడా, Dharmavaram నియోజక వైసీపీ కార్యకర్తలు కూడా వాళ్ళతో కలిసి దాదాపు 200 మంది ఉదయం నుంచి సాయంత్రం వరకు గలాట చేసుకుంటా ఇష్యూ చేశారు. అక్కడ యాక్చువల్గా పర్మిషన్స్ కూడా లేవు వాళ్ళకు. వాళ్ళు పని చేయాల్సిన దానికి R&B permission కానీ ఎలక్ట్రికల్ పర్మిషన్ కూడా లేవు. ఆ పర్మిషన్లు తీసుకొని చేయమని చెప్పడం జరిగింది మా వాళ్ళు. కానీ వాళ్ళు దౌర్జన్యంగా చేస్తూ అక్కడ విశేష రకంగా అందరినీ తిడుతూ ఇష్టానుసారం మాట్లాడుతుంటే మా వాళ్ళు 4 గంటలకు పోతే అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఏంది పరిస్థితి అంటే కూడా వాళ్ళే అటుపక్కే సపోర్ట్ చేస్తూ Dharmavaram డిఎస్పీ వేణుగోపాల్ గారు, అదేవిధంగా కొత్త చెరువు ఎస్ఐ రాజశేఖర రెడ్డి గారు, ప్లస్ ఈ వైసీపీ కార్యకర్తలు, తర్వాత Paritala Sriram అనుచరులు అంతా కలిసి మా వాళ్ళను సాయంత్రం 6 గంటలకు విచక్షణారహితంగా దాదాపు 100 మంది కార్యకర్తలను, నాయకులను, కౌన్సిలర్స్ను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీని, ఈ విధంగా 100 మంది నాయకులను, కార్యకర్తలను విచక్షణారహితంగా పోలీసులు, వైసీపీ వారు, తర్వాత శ్రీరామ్ అనుచరులు అంతా కలిసి కొట్టడం జరిగింది. నాకు యాక్చువల్గా తెలియదు. నేను సాయంకాలం ఎస్పీ గారిని కలిసి అప్పుడు నాకు తెలియదు. 8 గంటలకు నేను Dharmavaram హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ దాదాపు 40 మంది ఉన్నారు. ప్రైవేట్ హాస్పిటల్ దాదాపు 30 మంది ఉన్నారు. ఇంకా కొంతవరకు దెబ్బలు తగిలిన కొంతమంది ఇళ్ళ దగ్గర ఉన్నారు. అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళ భార్య పిల్లలు ఏడ్చే పరిస్థితి చూస్తే నాకు చాలా బాధ అయింది. ఆ బాధ నుంచే నేను కూడా ఈరోజు ఎస్పీ గారికి నిరసన తెలియజేయాలని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఇదే విధంగా విడిచిపెడితే మా కార్యకర్తలు 100 మంది కూడా ఈ విధంగా దౌర్జన్యం చేస్తే మేము ఎప్పుడూ కూడా దౌర్జన్యానికి వెళ్ళే పరిస్థితి లేదు. మేము పార్టీ వదిలేసి ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి కార్యకర్తలను, నాయకులను కాపాడుకునే కోసం ఈరోజు ఎస్పీ గారి దగ్గర నిరసన తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎవరైతే నిన్నటి రోజు వైసీపీ వారు శ్రీరామ్ అనుచరులు దాదాపు 200 మంది పొద్దున్న నుంచి సాయంకాలం వరకు అక్కడ విచక్షణ రహితంగా గలాట చేశారో వాళ్ళ 200 మందిని ఇమీడియట్గా అరెస్ట్ చేసి లోపలేయాలి. దాంతోపాటే డిఎస్పి వేణుగోపాల్ గారిని, అదేవిధంగా రాజశేఖర రెడ్డి ఎస్ఐని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. ఎందుకంటే మధ్యాహ్నం 1 గంటకే చెప్పాను, అక్కడ ఇష్యూ జరుగుతూ ఉంది అంటే 144 సెక్షన్ పెట్టి అక్కడ ఎవరూ లేకుండా చేయండి అని చెప్పి వేణుగోపాల్ గారికి 1కి 10 సార్లు నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. Dharmavaram లో గలాట్లు ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. కానీ ఆయన ఉద్దేశంగా మంత్రి గారి ఆదేశాల మేరకు మంత్రి గారు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా నడుచుకుంటూ వాళ్ళ అనుచరులందరినీ అక్కడే పెట్టుకొని లాస్ట్కు వాళ్ళ అనుచరులతో మా వాళ్ళందరినీ విచక్షణారహితంగా కొట్టి Dharmavaram నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేసే పరిస్థితి వాళ్ళంతా ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులందరినీ కూడా Dharmavaram ఆన్ని వదిలించాలనే దిశగా వాళ్ళు వస్తున్నారు. దీనిపైన గౌరవ ముఖ్యమంత్రి గారికి, మా నాయకుడికి కూడా రేపు వెళ్ళి చెప్తాను. కానీ అంతలోపల మా కార్యకర్తలు పూర్తిగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఈరోజు ఎస్పీ గారి ద్వారా నిరసన తెలిపేదానికి వెళ్తున్నాను.